హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ జంతువుల కళ్ళు చీకట్లో మెరుస్తాయి ఎందువలన అది అండి. మీరు ఎవరైనా చూసారా అండి? జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలో శ్రీదేవి పైనుంచి ఇలా దిగి వస్తూ ఉండగా అక్కడే ఉన్న కుక్క తనను చూస్తూ అలాగే ఉండిపోతుంది. అప్పుడు ఆ కుక్క కండ్లలో నుంచి వచ్చే మెరుపు మనకు కనిపిస్తుంది. అలా కుక్క నుంచే కాదండి, పులులు, ఎలుగుబంట్లు, తోడేళ్ళు, ఆవులు ఇలాంటి జంతువులన్నిటిలోనూ మనము ఈ కాంతిని చూడొచ్చు. అయితే నిజంగానే ఈ జంతువులకన్నిటికీ కంట్లో వెలుగు ఉందంటారా? నిజంగా లేదండి. కానీ మనకు మాత్రం అలా కనిపిస్తూ ఉంటుంది. ఎలాగంటే మంచి ఎండాకాలంలో మిట్ట మధ్యాహ్నం రోడ్డు పైన వెళ్తూ ఉంటే ఎప్పుడైనా ఒకసారి ఎండమావులు కనిపిస్తాయి. ఎండమావులు అంటే తెలుసు కదా, రోడ్డు పైన నీళ్లు ఉన్నట్లే ఉంటాయి. కానీ మనం దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ తేమ కూడా ఉండదు. అలాగే మనం ఎప్పుడైనా నైట్ టైంలో ఊరు వెళ్తున్నప్పుడు గమనించండి, రోడ్డు పైన వైట్లో కానీ ఎల్లోలో కానీ రెడ్గా కానీ మార్కింగ్ వేసి ఉంటారు. అలా వేసిన మార్కింగ్ గుర్తులు నైట్ టైంలో మెరుస్తూ ఉంటాయి, లైట్లలాగా కనిపిస్తూ ఉంటాయి. కానీ పగలు చూస్తే అవేమీ మెరుపు ఉండదు. కానీ అవి నిజంగా మెరవవు, కానీ మనకు మెరుస్తున్నట్లు కనిపిస్తాయి అంతే. ఎందుచేతంటే అవన్నీ రేడియం స్టిక్కర్స్. మనం వెళ్ళే వెహికల్ హెడ్లైట్ ఫోకస్ ఎప్పుడైతే రేడియం స్టిక్కర్లపై పడుతుందో వెంటనే రిఫ్లెక్స్ అయ్యి మెరుస్తున్నట్లుగా మనకు కనిపిస్తుంది. అదేవిధంగా జంతువుల కళ్ళకి స్ఫటికపు పొర ఉంటుందట. ఆ స్ఫటికపు పొర అనేది మనుషులకు లేదు. కనుక మనుషులు చీకట్లో చూడలేరు. కానీ జంతువులు చీకట్లో కూడా స్పష్టంగా చూడగలవు. అలాగే లైట్ ఫోకస్ కానీ లేదా మెరుపులు కానీ ఇలాంటివి ఏదైనా జంతువు కళ్ళపై పడినప్పుడు ఆ స్ఫటికపు పొరకు తగిలి రిఫ్లెక్స్ అయ్యి మెరుస్తున్నట్లుగా కనిపిస్తుంది.